హాయ్ ఫ్రెండ్స్, రెడీయా? ఒక అద్భుతమైన థ్రిల్లింగ్, మైండ్ బ్లోయింగ్ పురాణ కథతో మీ గుండెలో జ్వాల పుట్టించడానికి వచ్చేసా. కాళీమాత, ఆ శక్తి స్వరూపిణి, ఆ ఉగ్రమూర్తి శివుడికి మూడో కన్ను ఇచ్చిందట. ఎందుకు? ఏం జరిగింది? ఈ రహస్యం వెనుక ఏముంది? ఈరోజు మనం ఈ కథను ఒక రోలర్ కోస్టర్ రైడ్లా తెలుసుకోబోతున్నాం. సో గట్టిగా ఒకసారి జై కాళీమాత అని అరవండి. ఒక్కసారి కళ్ళు మూసుకో, ఊహించు, నువ్వు ఒక భయంకరమైన యుద్ధ భూమిలో ఉన్నావు. చుట్టూ నల్లని మేఘాలు, మెరుపులు, గర్జనలు. అక్కడ కాళీమాత. ఆమె రూపం చూస్తే గుండె ఆగిపోతుంది. నల్లని శరీరం, జ్వలించే కళ్ళు, నాలుక బయటికి తొంగి చూస్తూ చేతిలో ఖడ్గం మెరుస్తుంది. ఆమె ఒక్క అడుగు వేస్తే భూమి కంపిస్తుంది. ఇక శివుడు, ఆ నటరాజు, యోగీశ్వరుడు, సంహారకారుడు, ఈ ఇద్దరు కలిస్తే అది సృష్టి సంహార డ్యాన్స్. కానీ ఈ కథలో ఒక బిగ్ ట్విస్ట్ ఉంది. శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? కాళీమాత ఇచ్చిందా? రెడీ, ఈ సీక్రెట్ ఓపెన్ చేద్దాం. ఒకరోజు సృష్టి మొత్తం డేంజర్లో పడింది. రక్తబీజుడు అనే సూపర్ పవర్ఫుల్ అసురుడు వచ్చాడు. ఇతని స్పెషల్ పవర్ ఏంటంటే, ఇతని రక్తం నేలను తాకిన ప్రతిసారి ఒక కొత్త రక్తబీజుడు పుడతాడు. దేవతలు ఎంత ఫైట్ చేసినా ఈ విలన్ని ఆపలేకపోయారు. అందరూ సరెండర్ అయిపోయారు. అప్పుడు దేవతలు శివుడి దగ్గరకు వెళ్ళారు. కానీ శివుడు డీప్ మెడిటేషన్లో ఉన్నాడు. ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఇంపాసిబుల్. అప్పుడు దేవతలు పార్వతీదేవిని ఆశ్రయించారు. పార్వతీదేవి ఒక్కసారి రౌద్ర రూపం ధరించింది. కాళీమాత అవతరించింది. ఆమె రూపం చూస్తే అసురుల గుండెల్లో భయం. ఆమె కళ్ళు రక్తం తాగి దాహంతో మండుతున్నాయి. ఆమె ఖడ్గం ఒక్కసారి జలిస్తే అసుర సైన్యం గాలిలో ఎగిరిపోతుంది. కాళీమాత రక్తబీజుడితో ఫైట్ మొదలెట్టింది. ఇతని రక్తం నేలను తాకకుండా ఆమె నోటితో తాగేస్తూ ఒక్కొక్క అసురుని సమాప్తం చేసింది. కానీ ఇక్కడే స్టోరీ తీవ్రమైన టర్న్ తీసుకుంది. రక్తబీజుడిని ఫినిష్ చేసిన తర్వాత కాళీమాత ఆగలేదు. ఆమె రౌద్ర తాండవం మొదలైంది. ఆమె నృత్యం చూస్తే ఆకాశం బద్దలైపోతుంది, భూమి చీలిపోతుంది, సముద్రాలు అల్లకల్లోలమవుతాయి. సృష్టి మొత్తం నాశనమయ్యే సిచ్యువేషన్ వచ్చింది. దేవతలంతా షాక్ అయ్యారు. ఇప్పుడు ఈ శక్తిని ఎవరు ఆపగలరు అని భయపడ్డారు. అప్పుడు శివుడు తన ధ్యానం నుండి లేచాడు. ఆయన కాళీమాత దగ్గరకు వెళ్ళాడు. కానీ ఆమె ఉగ్రతతో ఉండటం వల్ల ఆమెను కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు. అప్పుడు శివుడు ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ఆయన కాళీమాత నృత్యం చేస్తున్న చోట ఒక శవంలా పడుకున్నాడు. కాళీమాత తన రౌద్రంలో శివుడిని గమనించకుండా ఆయనపై అడుగుపెట్టింది. ఆ క్షణంలో ఆమెకు తెలిసింది, అరే ఇది నా శివుడు. ఆమె ఉగ్రత ఒక్కసారిగా కరిగిపోయింది. ఆమె నాలుక బయటికి తొంగి చూస్తూ శాంతించింది. కానీ ఈ సీన్లో మూడో కన్ను ఎక్కడ ఉంది? వెయిట్, ఇప్పుడే చెప్తా. ఇక్కడే కథ సూపర్ ఎపిక్ అవుతుంది. పురాణాల ప్రకారం శివుడు మూడో కన్ను అనేది జ్ఞానం, శక్తి, సంహార ఫైర్ని ప్రసాదించే దివ్య శక్తి. కొన్ని కథనాల్లో కాళీమాత తన అపారమైన శక్తిని శివుడితో షేర్ చేసిందని, ఆ శక్తి శివుడిలో మూడో కన్నుగా మారిందని చెబుతారు. ఇది ఒక సింబాలిక్ కనెక్షన్. కాళీమాత అనేది రా పవర్, శివుడు అనేది సేజ్ విజ్డమ్. ఈ రెండు కలిసినప్పుడే మూడో కన్ను అనే జ్ఞాన జ్వాల జన్మిస్తుంది. మూడో కన్ను ఏం చేస్తుంది? అది అజ్ఞానాన్ని బూడిద చేస్తుంది, అన్యాయాన్ని బర్న్ చేస్తుంది, సృష్టిని బ్యాలెన్స్ చేస్తుంది. కాళీమాత శక్తి లేకుండా శివుడు అసంపూర్ణుడు. శివుడి జ్ఞానం లేకుండా కాళీ శక్తి అనియంత్రితం. ఈ కథ ఒక రిమైండర్, శక్తి మరియు జ్ఞానం టీమప్ చేస్తే ఏదైనా సాధ్యమే.
ఫ్రెండ్స్, ఈ కథ కేవలం ఒక పురాణ స్టోరీ కాదు, ఇది మన లైఫ్కి ఒక గట్టి లెసన్. మనలో కూడా కాళీమాత లాంటి శక్తి ఉంది, కోపం, ఎనర్జీ, పవర్. కానీ శివుడి మూడో కన్ను లాంటి జ్ఞానం లేకపోతే ఆ శక్తి మనల్ని డిస్ట్రాయ్ చేస్తుంది. సో నీ లైఫ్లో ఎప్పుడైనా కోపం వస్తే ఒక్కసారి పాజ్ చేయి, శివుడిలా కూల్గా ఆలోచించు, మూడో కన్ను ఓపెన్ చేయి. అప్పుడు నీవు ఏ ప్రాబ్లంనైనా విజయవంతంగా జయిస్తావు. ఈ కథ నీకు ఎలా అనిపించింది? కాళీమాత శక్తి, శివుడి మూడో కన్ను, ఈ ఎపిక్ కాంబో గురించి నీ ఫీలింగ్స్ కామెంట్స్లో రాయి. ఇలాంటి మరిన్ని థ్రిల్లింగ్ పురాణ కథలు కావాలా? ఏ దేవుడి స్టోరీ నెక్స్ట్ చెప్పమని అనుకుంటున్నావు? వీడియోని లైక్ చేయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకో. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ పవర్ఫుల్ వీడియో పెట్టి పెట్టగానే నీ వరకు వస్తుంది. అండ్ ఫైనల్లీ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. జై కాళీమాత, జై శివశంకర. మళ్ళీ కలుద్దాం.